జై శ్రీ మావుళ్ళమ్మ తల్లి, జై జై శ్రీ మావుళ్ళమ్మ తల్లి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వెలిసి ఉన్న మన అందరి ఎలవేలు పారాధ్యాయం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు అందరికీ ఎలాంటి వారినైనా తన విశాల నేత్రాలతో మన కష్టాలను గట్టెక్కించి వచ్చి అందరికీ ఇష్టమైన దైవం మావుళ్ళమ్మ అమ్మవారు అరవై రెండో వార్షికోత్సవ సందర్భంగా దేవాలయంలో వివిధ ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు క్రితం సోమవారం ఉదయం దశమి సందర్భంగా, సోమవారం దశమి సందర్భంగా అమ్మవారిని గత పది రోజులుగా శుద్ధి అలంకరణలన్నీ పనులన్నీ అందరి సహకారంతో పూర్తి చేసి అత్యంత శోభాయమానంగా మై అమ్మవారు స్వర్ణ సంపూర్ణ పైనుంచి పాదాల నుంచి శిరస్సు వరకు మిలమిల దగదగ మెరిసే స్వర్ణాభరణాలతో వెండాభరణాలతో అమ్మవారిని చూసే భాగ్యాన్ని రేపు మధ్యాహ్నం అమ్మవారు ఇవ్వనున్నారు. భక్తులందరూ అత్యంత అనుగ్రహించి అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ కనుల్లో వైభోగాన్ని పొంది, వాళ్ళ కళ్ళతో చూసి ఆ వైభోగాన్ని పొంది అమ్మవారి సిరి సంపదలు సౌభాగ్యం పొంది తరిస్తారని కోరుకుంటున్నాం. రేపు మధ్యాహ్నం పదకొండున్నర పన్నెండు నుంచి సర్వదర్శనం అందరికీ ఉంటుంది. అమ్మవారిని ఈ సౌభాగ్యాన్ని కళ్ళని చూడడానికి రెండు కళ్ళు సరిపోంటే అతిశయోక్తి లేదు. అలాంటి అంత గొప్పదైన ఈ అమ్మవారిని మనం దర్శించుకుందాం, మన కుటుంబంతో దర్శించుకుందాం, తరిద్దాం. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.